విశాఖ బీచ్ రోడ్ రిషికొండ వద్ద ఉన్న వెంకటేశ్వర స్వామిని మేయర్ హరివెంకట కుమారి, మాజీ మంత్రి అమర్నాథ్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ తదితరులతో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాల కోసం వెంకటేశ్వర స్వామిని లాగిన సందర్భాలు చూస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు పూర్తిగా నెలలు గడిచిన వెంటనే ఇటువంటి హామీలు నెరవేర్చలేదని, ఈ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకు కల్తీ నెయ్యి వాడారు అంటూ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కల్తీ నెయ్యి వాడలేదని తెలిసి డిక్లరేషన్ అంటూ కొత్త రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ని ఎదుర్కొనే ధైర్యం లేక ఇలాంటి పిచ్చి ప్రలాపాలను మాట్లాడుతున్నారు. తిరుమల లడ్డూపై ఆటలు ఆడొద్దంటూ హితవు పలికారు. చంద్రబాబుకు తల్లిదండ్రులు అంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, ప్రజలంటే విశ్వాసం లేదని, ప్రజల మనోభావాల్ని ఆడుకునే ఈ ప్రభుత్వంపై సిబిఐ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. మీరు వేసిన కమిటీలపై ఎవరికీ నమ్మకం లేదని, గతంలో మేము అధికారంలో ఉన్నాం, ఇలాంటి కమిటీలు ఎవరి కింద పనిచేస్తాయో మాకు తెలుసన్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తే నోటీసులు ఇస్తున్నారు.
కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ప్రసాదం లడ్డూ పైన ఏ రకమైనటువంటి ప్రచారాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. చివరికి ఆయన రాజకీయ అవసరాల కోసం చివరికి వెంకటేశ్వర స్వామిని కూడా తన అత్యంత నీచమైనటువంటి రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి 4 మాసాలుగా వారు అధికారంలోకి వచ్చి 4 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా వచ్చినటువంటి ఏ ప్రకృతి వైపరీత్యాన్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కోలేక వీటన్నిటినీ కూడా ఏ రకంగా డైవర్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో చివరికి మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. నిన్ననే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరందరూ కూడా చూశారు.
కల్తీ నెయ్యి వాడారు, కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వాస్తవంగా అది జరిగి ఉండుంటే ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏ రకంగా కప్పిపుచ్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి గత ప్రభుత్వానికి పాత్ర ఉందని, ఈ తప్పంతటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం మొదటి రోజుల్లో చేసి చివరికి ఏమీ లేదు అని తెలిసి దాని నుంచి ఏ రకంగా బయటపడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచన ఉంటే నేరుగా ఎదుర్కోండి, నేరుగా రాజకీయాలు చేయండి, నేరుగా పోరాటం చేయండి, మీరు అధికారంలో ఉన్నారు. అంతేగాని చివరికి ఆ దేవుణ్ణి కూడా దీంట్లో తీసుకురావడం అనేటువంటిది ముఖ్యంగా రాష్ట్ర ప్రజలే కాదు, తిరుమల తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు అందరి తాలూకా మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఇది. మీరు నోటుకొచ్చినటువంటి మాటలు, ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేసి భక్తుల తాలూకా భక్తితో వారికి ఉన్నటువంటి మనోభావాలతో ఆటలాడుకునేటువంటి పరిస్థితులు ఈరోజు కనబడతా ఉన్నాయి. మీ రాజకీయాల కోసం, మీ అవసరాల కోసం, మీ డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతిని కూడా మీరు వాడుకున్నారంటే ఆ పాదాల చెంత పుట్టినటువంటి మీకు చంద్రగిరిలో తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి పాదాల చెంత పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తల్లిదండ్రులు అంటే దయలేదు, ఆ దేవుడంటే భయం లేదు, పిల్లనిచ్చినటువంటి మావంటే అసలు విశ్వాసం లేదు, చివరికి ఓట్లు వేసినటువంటి ప్రజలంటే అసలు వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితే లేదు. అందుకనే నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీ వారి రాజకీయ పార్టీకి 6 అడుగుల గొయ్యి తవ్వుకున్నారనేటువంటి మాట గతంలో చెప్పాం. దీనికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. వీటన్నిటికన్నా మించి సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఈరోజు నిందలు వేస్తూ ఉన్నారు. మా పార్టీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు మా యొక్క టీటీడీ దేవస్థానం పవిత్రతను కాపాడడానికి నిదర్శనమే ఈ ఆలయం.
ఈ ఆలయంలో మేము వెళ్తే 2 సార్లు ఎమ్మెల్యే నేను పురుగును చూసినట్లు చూస్తా ఉన్నారు, నా పేరే తెలియదంట. పురుగును చూస్తా ఉన్నట్టు ఉన్నారు అందరినీ, మా నాయకులందరినీ. మా ఆయంలో ఈ టెంపుల్ నిర్మాణం చేశారు, మా ఆయంలోనేమో ఈ పోస్టులు అన్నీ పడ్డాయి. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మా సిఫార్సు లెటర్ని ఎక్కడ కూడా పక్కన పెట్టి ఆలయాల యొక్క ప్రతిష్టని కాపాడేందుకేమో వారేమో కంకణం కట్టుకున్నారన్నమాట వైవి సుబ్బారెడ్డి గారు. అటువంటి మహానాయకుడు అన్నమాట. అంత పవిత్రంగా ఈరోజు మేము టెంపుల్స్ చూసుకున్నాం. రెండోది, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే అంటా ఉన్నారు, అదేంటి పదం కాదు, సనాతన ధర్మం అని చెప్పేసి. సనాతన ధర్మం అంటే నాకు తెలియదు. ఒకటి మాత్రం పవన్ కళ్యాణ్ చెప్తాను, నేను డిఫెన్స్ పర్సన్గా ఫస్ట్ మేము ఓత్ తీసుకున్నాం. ఆఫీసర్గా వెళ్ళేటప్పుడు నేను కమిషన్ ఆఫీసర్గా కాశ్మీర్లో ఒకటే ఓత్ తీసుకున్నాం. An assassin's bullet may put an end to my life. I would welcome it. But I would love above all to fade out doing my duty till my last breath. ఈ దేశం కోసం నా ఆఖరి ఊపిరి వరకు కూడా నేను పనిచేస్తానని చెప్పేసి. ఒకటే మాకు ఏంటంటే శత్రువు అంటే అక్కడ పాకిస్తాన్, ఇటువైపు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా, జైనా, సిక్కా అని మా సోల్జర్స్లో మేము చూసుకోం. అలాంటి హ్యుమానిటరీ కాపాడినటువంటి పార్టీ ఏదైనా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. మళ్ళీ నేను అందుకని నేను ఈ పార్టీలోకి వచ్చానన్నమాట. మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు మానవత్వం అనేదే ఒక రిలీజియన్గా చూసుకుంటుందన్నమాట. మహాత్మా గాంధీ అన్నారు, Hinduism teaches to protect all religions. In this lies the secret of Ramarajya. Ramarajya అంటే కాపాడేదే అన్ని రిలీజియన్స్ని కూడా, ఈ సెక్యులరిజం కాపాడేదే రామరాజ్యం. అటువంటి మహాత్మా గాంధీ చెప్పిన మాటల్ని ఈరోజు మా ప్రభుత్వం ఉండేటప్పుడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్షరం అక్షరం కూడా వారేమో కాపాడారన్నమాట. ఇప్పుడేమో సనాతన ధర్మం అని చెప్పేసి గెలిచక ముందు ఒకటి, గెలిచిన తర్వాత ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు చేయటం మీకు అని చెప్పి నేను తెలియజేస్తూ, ఆ స్వామివారిని అపవిత్రం చెయ్యొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మేము పదే పదే కోరుకుంటా ఉన్నాం.
2 నిమిషాలు. అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో మా అధ్యక్షులైన గుడివాడ అమర్